ఆగస్టు పదహైదు పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి ఇంటిపైన మూడు రోజుల పాటు జాతీయ జెండాను ఎగరవేయాలని bjp సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ హర్ ఘర్ కా తిరంగా కార్యక్రమానికి పిలుపునిచ్చారని తెలియజేశారు. ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదహైదు తేదీలలో ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఉండాలని, ఇందుకోసం పోస్టాఫీస్ నందు జాతీయ జెండాలు అందుబాటులో ఉన్నాయని, ఒక్కొక్క జెండాను ఇరవై ఐదు రూపాయలకు విక్రయిస్తున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ జాతీయ జెండాను కొనుగోలు చేసి తమ ఇంటిపైన ఎగురవేయాలని తెలిపారు. అందులో భాగంగా దాదాపు వంద జెండాలను కొనుగోలు చేసి bjp నాయకులు వాటిని ప్రజలకు ఉచితంగా పంపిణీ చేశారు. దేశ సమైక్యత కోసం, దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన వారిని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పండుగలా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తిరుపతి ప్రధాన తపాలా కార్యాలయం సూపరింటెండెంట్ నర్సప్ప, bjp జిల్లా సాంస్కృతిక విభాగం convener Gundala Gopinath Reddy, B J P senior నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మా bjp తూర్పు మండల పరిధిలోని నాయకులకు, కార్యకర్తలకు, స్థానికులకు అందరికీ ఇంటింటికి ఎత్తుకుపోయి కావలసిన వారికి జాతీయ పతాకం ఇస్తున్నారు. వాళ్ళు ఉండేవాళ్ళు వద్దన్నా కొనుక్కోవాలంటే ఇక్కడ మన తపాలా కార్యాలయంలో ఇరవై ఐదు రూపాయలకు విక్రయిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కొనుక్కునైనా సరే, మేము ఇచ్చేదాన్ని తీసుకునైనా సరే, రేపు నుంచి పదమూడు, పద్నాలుగు, పదహైదు మూడు రోజుల పాటు ప్రతి ఒక్కరూ వారి ఇంటి మీద జాతీయ పతాకాన్ని ఎగరవేయాలని మన ప్రియతమ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకి సూచించారు. ఆయన సూచనలను తప్పకుండా మనం పాటించి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం పండుగలాగా జరుపుకోవాలని, ప్రతి ఒక్క ఇంటి మీద జాతీయ పతాకం ఈ మూడు రోజుల పాటు రెపరెపలాడాలని మనమందరూ ఈ దీన్ని నరేంద్ర మోడీ గారి సూచనలు పాటిస్తూ మన దేశ అభివృద్ధికి మనం అందరూ పాటుపడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.